ముదిరాజుల మహార్యాలీ ఎంఆర్ఓ మెమోరాండం ముఖ్య అంశం. రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ గారి పిలుపు మేరకు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో బీసీడీ నుంచి బీసీలో ఏలో చేస్తామని చెప్పడం, బీసీడీ నుంచి బీసీఏలో చేర్చిన 3-4 చేర్చిన వెంబటే మా పక్క సోదరులు కోర్టు పోవడం వల్ల ఆగింది. ఆ కోర్టు సుప్రీంకోర్టు తీర్పు కూడా రాష్ట్ర గవర్నమెంట్లకే చెప్పడం వల్ల రాష్ట్ర గవర్నమెంట్ను బీసీడీ నుంచి ఏలో చేర్చాలనే విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు నుండి 20 తారీఖు వరకు అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓలకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి ఈరోజు మన రమేష్ మోపా రమేష్ గారిని ఒక మాటలు మాట్లాడాలని.
కార్యదర్శి స్టేట్. ఈరోజు 15వ తారీఖు బండ ప్రకాష్ అన్న పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి అభయహస్తం పథకంలో ఏవైతే ఉన్నాయో, మొదటి ఏంటంటే బీసీడి నుంచి బీసీకి ఏకు మార్చాలనేటువంటిది. రెండో అంశం ఏంటంటే 1000 కోట్లతోటి నిధులు కేటాయించి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి చెరువులు, కుంటలు అన్నిటిపైన ముదిరాజులకే చట్టపరమైన హక్కు కల్పించాలి. అదే విధంగా 1000 కోట్లతోటి నిధులు కేటాయించి 70% సబ్సిడీ రుణాలు సబ్సిడీగా ఇవ్వాలి. మత్స్యకారుల జీవనాధారమైన చెరువులు, కుంటలపైన సబ్సిడీ ఇవ్వాలి. ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. ఏ రాజకీయ పార్టీకైనా ముదిరాజ్ వల్లే రాజకీయ భిక్ష ఉంటుంది. దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో 65 లక్షల జనాభా పైబడిన ముదిరాజులు ఉన్నాం. మరి ఈ ముదిరాజులు తలుచుకుంటే ఎంత దూరమైనా వెళ్తాం. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో హామీలు వెంటనే అమలు పరచాలి. రానున్న రోజులలో కూడా ఈ యొక్క ఒత్తిడిని ఇంకా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం. మా యొక్క హక్కుల కోసం ఎంత దూరం అయినా పోతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అన్ని ఎంఆర్ఓ ఆఫీసులకి మెమోరాండం సబ్మిట్ చేయడం జరిగింది. Thank you.
పెద్దలు బండ ప్రకాష్ ముదిరాజ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వాలని కార్యక్రమం ఉద్దేశించి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగినది. అదే ఉద్దేశంలో మన కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో అభయహస్తంలో ఉన్నటువంటి మా కోరికలు ఒకటి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఒకటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్లు మాకు నిధులు కేటాయించాలన్న దాని మీద, మరియు ఇంకోటి ఈబీసీఏలోకి మార్చాలని, ఈ రెండు ముఖ్యమైనవి మాకు తప్పనిసరి గవర్నమెంట్ నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మరియు మరి ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 6 నెలలు 6 మంత్ అయింది. 6 మంత్స్ అయిన రోజున మన నిన్ననో మొన్ననో మాకు ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మన డాక్టర్ జ్ఞానేశ్వర్ గారిని మాకు నియమించినందుకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇది కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల రూపాయలు బడ్జెట్ను తప్పనిసరి చేస్తారని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మరియు తక్షణమే చేప పిల్లలు కూడా పంపిణీ చేయాలని కోరడం జరుగుతున్నది. ఇంకో విషయం ఏంటంటే, మన బీసీడీ నుంచి వెళ్ళి ఏ అనేది ముఖ్య అంశం. ఈ ముఖ్య అంశం తప్పని మా చిరకాల కోరిక, మా కులం చిరకాల కోరికను తప్పనిసరి నెరవేరుస్తారని మీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరియు మాకు కాంగ్రెస్ పార్టీలో ఏకైక ఎమ్మెల్యే గెలిచినటువంటి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారిని తప్పనిసరి మీరు మంత్రి పదవి ఇస్తారని మేము ఆశిస్తున్నాము. మరియు నీలం మధు గారికి తప్పనిసరి ఎమ్మెల్సీ ఇస్తారని, మా కులం పెద్దది కాబట్టి తప్పనిసరి కాంగ్రెస్ పార్టీలో గౌరవం కల్పిస్తారని మీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.